Hello everyone, welcome back to my channel Mahiesha vlogs. So మేము ఇంకా యూరోప్ వచ్చాం కదా! సో ఇది వచ్చేసి డే 2 అనమాట. మేము డే 2లో వచ్చేసి డిస్నీ ల్యాండ్ వెళ్ళాము. తర్వాత నెక్స్ట్ ఐఫిల్ టవర్ వెళ్ళామన్నమాట. అండ్ అంటే 2 డేస్లో ఇది 2 కవర్ చేసాము. అండ్ లోకల్లో తిరిగామన్నమాట. సో ఇది 2 రోజుల వీడియో అనమాట. సో 2 డేస్ మేము ఏమేమి చేసామని చెప్పేసి అని చెప్తున్నాను. ఇది వచ్చేసి డిస్నీ ల్యాండ్కి వెళ్ళడానికి మెట్రో మేము నావిగో తీసుకున్నాం అనమాట కార్డు. దాని నుంచి మెట్రోకి వెళ్ళాము. సో మెట్రో తీసుకుంటే చాలా బెటర్. క్యాబ్స్ తీసుకుంటే చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అండ్ ఇది అనమాట డిస్నీల్యాండ్ వెళ్ళడానికి మెట్రో నుంచి అక్కడ పైన అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా వెళ్తే. ఎందుకు అనంటే అసలు చాలా చాలా వేస్ ఉంటాయన్నమాట ఈ మెట్రో దాంట్లో. డిఫరెంట్ డిఫరెంట్గా రైట్, లెఫ్ట్, స్ట్రైట్ ఉంటుంది. అస్సలు అర్థం కాదనమాట. చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం. అందుకని గుర్తుండాలని వే టు డిస్నీల్యాండ్ అని చెప్పేసి అని పెట్టాను అనమాట. సో చూసారు కదా, ఇలా ఉంటుంది. అసలు చాలా ఇంకెవరు లేకపోతే చాలా భయంకరంగా కూడా అనిపిస్తుంది మెట్రో స్టేషన్లలో. అండ్ ఇంకా మేము డిస్నీల్యాండ్ వచ్చేసాం అనమాట. కాకపోతే మేము డిస్నీల్యాండ్ వెళ్ళలేదు, వాల్ట్ డిస్నీ స్టూడియో వెళ్ళాము. ఇంకా మా హస్బెండ్కి అదే ఇష్టం అని చెప్పేసి అక్కడికే వెళ్ళాము. నెక్స్ట్ ఇంకొకటి వెళ్ళడానికి అసలు టైం లేకుండా అండ్ ఫుల్ వర్షం పడింది అనమాట. సో ఈవినింగ్ అందుకని చెప్పేసి అదొక్కటి చూసేసి వచ్చేసామన్నమాట. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు డిస్నీల్యాండ్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం. ఇప్పటికైతే మేము వెళ్ళేది వాల్ట్ డిస్నీ స్టూడియో. అక్కడ వచ్చేసి మొత్తం అడల్ట్స్కే ఉంటాయన్నమాట. లైక్ గేమ్స్, మంచి ఫన్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయన్నమాట. సో బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ భయపడ్డాను, బట్ తర్వాత అయితే చాలా బాగా అనిపించింది. సో ఇది మేము లోపలికి వెళ్ళిన తర్వాత బ్రేక్ఫాస్ట్కి అసలు అక్కడ ఏమీ లేదు. సలాడ్స్ మాత్రం మొత్తం పచ్చి కూరగాయలే ఉంటాయి. అసలు దాంట్లో ఒక సాల్ట్, పెప్పర్ అవన్నీ ఏమీ ఉండదు, జస్ట్ ప్లెయిన్ ఉంటుంది. అందుకని ఇంకా మెక్డీ నుంచి మేము బర్గరు, ఒక కోక్ అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ చెప్పుకున్నాం అంతే. తర్వాత ఇప్పుడు ఇక్కడ షాప్స్ ఉంటాయి. ఎలా అంటే ఫర్ సపోజ్ అవెంజర్స్ది ఏదన్నా అక్కడ గేమ్స్ కానీ ఏదైనా ఉందనుకో, లైక్ గేమ్స్ అంటే అది ఒక రైడ్ ఉంటుందన్నమాట. సో అది ఉందనుకో, దాని పక్కనే అవెంజర్స్కి సంబంధించిన షాపు అలా ఉంటాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి సైట్ సీనరీ ప్లేస్ అనమాట. ఒక ట్రైన్ ఉంటుంది, 10 మినిట్స్ జస్ట్ అలా వెళ్ళి ఇలా తీసుకొస్తాడు. ఇక్కడ కార్ కనబడుతుంది కదా, ఒక టీ పోల్లో కనిపించి అవన్నీ మాట్లాడుతూ ఉంటాయన్నమాట. సో ఒక మూవీ ఉంటుంది దీనిది, నాకు అంత ఐడియా లేదు, బట్ అవి మాట్లాడుతూ ఉంటాయి ఫన్నీ ఫన్నీగా. అండ్ తర్వాత వచ్చేసి ఒకటి మంటలు వస్తాయి, ఫుల్ వాటర్ వస్తాయి అన్నమాట. అది నేను కంప్లీట్గా ఏమేమి ఉంటాయి దీంట్లో కంప్లీట్ వీడియో చేస్తాను.
సో, అదయిపోయిన తర్వాత ఇంకా చాలా రైడ్స్ ఉంటాయి. ఫన్ యాక్టివిటీస్ ఉంటాయి. గేమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. బావుంటాయి. అండ్ కొన్ని చూసే దాంట్లో కెమెరా అండ్ ఫోన్ అవన్నీ అలౌడ్ ఉండదనమాట. ఎందుకంటే మనం హ్యాండ్‌తో గట్టిగా పట్టుకోవాలి. సో, మనం అప్పుడు కెమెరా పట్టుకునే సిట్యుయేషన్ కూడా ఉండదు కాబట్టి, మనం ప్రతీదీ కెమెరాతో షూట్ చేయలేము. అందుకని చెప్పి చాలా వరకు నేను అవన్నీ ఏం తీయలేదు. తర్వాత మేమొచ్చేసి అవెంజర్స్ వెళ్ళామనమాట. సో, దాంట్లో అసలు చాలా అంటే చాలా సూపర్ ఎక్స్‌పీరియన్స్ జరిగింది. చాలా బాగుంది. ఫస్ట్ నేను వద్దు అనుకున్నా. అక్కడ దాంట్లో ఎంత స్పీడ్‌గా ఇట్లా వెళ్తుంది. అసలు ఒక నాకు తెలిసి ఒక 300, 400 స్పీడ్‌లో వెళ్ళుండొచ్చు. లోపల రైడ్ ఉంటుందనమాట. మీకు చూపిస్తాను ఎలా ఉంటుందనేది. ఇప్పుడు ఇక్కడ వస్తుంది కదా! 1 సెకండ్. ఇగో దీంట్లో కూర్చోవాలి. అక్కడ పోతుంది కదా! దాంట్లో కూర్చోవాలి. ఇక్కడ మేము ఫస్ట్ ఫస్ట్ మేమే, నేను నా హస్బెండ్ అనమాట ఫస్ట్. వెళ్తూ ఉన్నప్పుడు అది మధ్యలో క్లిక్ చేస్తారు ఫోటోస్, కెమెరా ఉంటుంది. అంటే I mean CC cam ఉంటుందేమో మరి మేబీ, నాకు తెలీదు. సో, ఇదొచ్చేసి మేము ఫస్ట్ వెళ్ళామనమాట. లోపల 400 స్పీడ్‌లో ఉంటుంది. అసలు ఏమీ తెలీదు. స్పీడ్ వంకలు టింకలుగా ఉంటుంది. లైక్ ఇట్లా పాము ఎలా వెళ్తదో ఆ టైప్‌లో ఉంటుందనమాట. సూపర్ అంటే సూపర్ ఎక్స్‌పీరియన్స్ అసలు. ఒక 10, 15 మినిట్స్, 10 మినిట్స్ ఉంటుందది. కానీ అమేజింగ్, చాలా బాగుంటుంది. మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా వాల్ట్ డిస్నీ స్టూడియో వెళ్ళండి. చాలా బాగుంటుంది.
ఇదేంటి షాపింగా?
పెద్దవాళ్ళకి మాత్రం సూపర్ సూపర్ ఉంటాయి.
మనం వచ్చింది ఇది. ఇక్కడి నుంచేగా బయటికి వచ్చాం ఫస్ట్.
అదనమాట. సో, ఇక్కడ ఏది కొన్నా చాలా ఎక్స్‌పెన్సివ్.
ఆ థియేటర్ కింద చూడు.
చాలా అంటే చాలా.
ఓ, నువ్వు చెప్పేది అది మంచు కదా అక్కడ సైడ్.
కాఫీ వచ్చేసి 600.
అది
అది అవతల సైడ్.
మేము జస్ట్ బర్గరు అది తీసుకున్నాము.
పోవచ్చా
మొత్తం 2000 అయ్యిందక్కడ.
అవతల సైడ్ అంటే?
అది బంద్ అయింది కదా ఇప్పుడు.
అసలు బాబోయ్!
ఆ రోడ్ ఏదైతే ఉందో అది బంద్ చేసేసి.
టూ మచ్ అంటే టూ మచ్. ఏది ఇప్పుడు కీ చైన్ తీసుకున్నాం అనుకోండి షాప్‌లో, దానికి కూడా 3000, 2000, 3000 ఉంది. అసలు 2000వి లేవు.
నేను అదే చెప్పిన.
3000 నుంచి స్టార్టింగ్. చాలా ఎక్స్‌పెన్సివ్. ఇదొచ్చేసి అక్కడే డిస్నీల్యాండ్‌లోనే కొంచెం సైడ్‌కనమాట. సో, అది పెద్దగా డిస్నీల్యాండ్‌ది నేమ్ రాసి ఒక పెద్ద బెలూన్ వాటర్ మధ్యలో పెట్టారు. భలే అనిపించింది. ఇక్కడ చాలా క్లైమేట్ అయితే కూల్‌గా చాలా చాలా బాగుందనమాట. సో, యాక్చువల్లీ ఇక్కడ క్లైమేట్ బాగుంది. వాటర్ ఇదంతా భలే ఉంది అనుకోని వచ్చాము. కానీ అక్కడ వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ తినడానికి మనకి ఇప్పుడు ఇండియన్ పీపుల్స్‌కి అయితే చికెన్ దొరుకుతుంది. చికెన్ బర్గర్ దొరుకుతుంది. అండ్ సలాడ్ దొరుకుతది. అసలు సలాడ్ అయితే తినలేము. ఒక మంచి ఏమంటారు బాగా డైట్ మెయింటైన్ చేసేవాళ్ళు అలాంటి వాళ్ళైతే మేబీ సలాడ్ తినగలుగుతారు. ఇంకా నార్మల్‌గా అయితే మాత్రం అసలు ఏమీ అసలు ఫుడ్ ఉండదు. తింటే ఇంకా సలాడ్ తినాలి, లేదంటే బర్గర్ తినాలి, లేదంటే కాఫీ తాగాలి అంతే. ఇంకా ఎక్కడ పోయినా ఈ నాన్ వెజ్ పిచ్చి పిచ్చివి ఉంటాయన్నమాట. అస్సలు తినలేము. అండ్ ఇక్కడ షాపింగ్ కూడా చేయలేమన్నమాట. బట్ చూడడానికి మాత్రం చాలా బాగుండింది. ఇంకా తర్వాత స్టార్బక్స్‌కెళ్ళి ఒక కాఫీ తెచ్చుకొని ఇంకా మెట్రో ఎక్కేసామన్నమాట. రిటర్న్‌లో వెళ్తున్నాము. యాక్చువల్‌గా ట్రైన్‌కెళ్ళాలి డిస్నీల్యాండ్‌కి మెట్రో నుంచి. ఫస్ట్ మెట్రో తీసుకోవాలి. తర్వాత ట్రైన్‌కెళ్ళాలి. సో, మేము రిటర్న్‌లో ట్రైన్‌కొచ్చాము. మధ్యలో దిగి మళ్ళీ మెట్రోకొచ్చామన్నమాట. సో, అది ఇక్కడ మెట్రోస్, ట్రైన్‌లు కూడా భలే ఉంటాయి. మెట్రో నార్మల్‌గా ఒకటే ఉంటుంది. కానీ ట్రైన్ పైన ఉంటుంది, కింద ఉంటుందన్నమాట కూర్చోడానికి. అండ్ ఇక్కడ ఎస్కలేటర్ వచ్చేసి చాలా పెద్ద పెద్దగా ఉంటాయి మెట్రో స్టేషన్‌లో. అండ్ మనం వెళ్ళడానికి కూడా రోడ్లు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో, అది మీరు వెళ్ళేటప్పుడు చూసుకోవాలి. ఈ బ్రిడ్జ్ వచ్చేసి మన్మధుడు మూవీలో ఉంటుంది కదా! ఆ బ్రిడ్జ్ అన్నమాట. సో, ఇది ఐఫిల్ టవర్ దగ్గర పక్కనే ఉంటదన్నమాట ఇది. అది. అండ్ తర్వాత మెట్రో స్టేషన్‌లో ఇక్కడ చైర్స్ కనబడుతున్నాయా? అవైతే భలే ఉంటాయి. నీట్‌గా ఉంటాయి. చాలా డిఫరెంట్‌గా ఉంటాయి. అండ్ మెట్రో ఫెసిలిటీస్ అవన్నీ కూడా చాలా బాగుంటాయన్నమాట. అండ్ ఇంకా మేమైతే ఫైనల్‌గా 8:00 రిటర్న్ వచ్చాము. ఇప్పుడు 8 అవుతుంది యాక్చువల్‌గా. మీకు 1 మినిట్ చూపిస్తాను. 8:10 అవుతుంది కదా! అప్పుడు అసలు నైటే అవ్వలేదు ఇంకా. అసలు చీకటే పడలేదు. ఇక్కడ 9కి అలా చీకటి అవుతుందన్నమాట. భలే అనిపించింది అసలు నిజంగా. అసలు 8:10 అయినా కానీ కూడా అసలు చీకటే పడలేదు. అండ్ ఇక్కడ స్ట్రీట్ ఉంటుంది కదా! ఇలా ఉంటాయన్నమాట కూర్చోవడానికి. మొత్తం హోమ్స్ అన్ని డెకరేట్ చేసి, అంటే I mean hotels ఇలా హోమ్ లానే ఉంటుంది మొత్తం. భలే డెకరేట్ చేసి లైటింగ్ అంతా పెట్టి భలే ఉంటుంది. ఈవినింగ్, మార్నింగ్ అట్లా కూర్చొని. అండ్ ఇది వచ్చేసి Paris లో మొత్తం ఇండియా స్ట్రీట్ అన్నమాట. ఇండియన్స్ చాలా ఎక్కువగా ఉండే స్ట్రీట్ ఇదే అన్నమాట. మేము ఇక్కడ ఎందుకు వెళ్ళామంటే, మేము డిస్నీల్యాండ్ వెళ్ళిన నెక్స్ట్ డే ఆఫ్టర్‌నూన్ వచ్చామన్నమాట ఇక్కడికి. ఎందుకు అనంటే ఫుడ్‌కి ఆఫ్టర్‌నూన్ ఆల్రెడీ 2 డేస్ అవుతుంది మేము ఏం తినక. ఫుడ్ I mean అంటే ఫుడ్ తిన్నాము కానీ రైస్ ఐటమ్ ఏం తినక. సో, అందుకని వెతుకుతూ ఇక్కడికొచ్చాము. ఒకసారి తిన్నాము కానీ 2000 ఉండింది బిర్యానీ. సో, అందుకని ఇక్కడికొచ్చాము. ఇక్కడ 1500 నుంచి 2000 వరకు ఉంటుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ హోటల్స్ ఉంటాయి. సో, బెటర్ హోటల్ దొరుకుతుందేమో అని వచ్చాం. అండ్ ఇక్కడ ఇండియా స్టోర్స్ ఉన్నాయి కదా! అది వచ్చేసి యాక్చువల్‌గా 300 రూపీస్ అనమాట శారీ. ఇక్కడ 2400 అట్లా అమ్ముతున్నారనమాట. బాబోయ్! అసలు చాలా టూ మచ్ ఉంది. అంతా మొత్తం ఇండియా వాళ్ళవే షాప్స్ అన్నీ. సెలూన్ షాప్స్, తర్వాత క్లాత్ అండ్ కిరాణా షాప్స్ అవన్నీ మాత్రం కిరాణం స్టోర్స్ ఉంటాయి కదా! అవన్నీ. అండ్ ఇంకా తర్వాత ఈ వీళ్ళు కూడా ఉంటారు. పాకిస్తాన్ వాళ్ళు కూడా ఉంటారు. బంగ్లాదేశ్ వాళ్ళు కూడా ఉంటారు. బంగ్లాదేశ్, పాకిస్తాన్ వాళ్ళైతే చాలా ఉంటారు. అండ్ ఇదనమాట. సో, చూసుకొని మొత్తం మన సంత ఉంటది కదా! అలానే ఉంది. ఒక నీట్‌నెస్ లేదు, ఏం లేదు ఈ గల్లీ మాత్రం. అసలు బయట Paris లో గల్లో డిఫరెంట్‌గా ఉంది. ఈ గల్లీకొచ్చేసరికి డిఫరెంట్‌గా ఉంది మొత్తం. నాకసలు నచ్చలేదు. బట్ మేము ఇంకా ఇక్కడికి వచ్చాం ఫుడ్ కోసం కాబట్టి ఫుడ్ అక్కడ తినేసేసి అండ్ పార్సెల్ తీసుకొని వెళ్ళాము. చూడండి, పిచ్చి డ్రెస్సెస్ కోటిలో 150 రూపాయలు దొరికేది ఇక్కడ 2000కి దొరుకుతుంది. అలా ఉంటదన్నమాట. సో, వామ్మో! నాకైతే నేను షాక్ అయిపోయాను చూసి. అండ్ అదొక మంచి క్వాలిటీ ఉండవు, ఏమీ ఉండవు. కానీ అంతంత పెట్టారు.
ఆ డ్రెస్ చూసారు కదా! 20 అని ఉంది కదా! 2000 అనమాట. అది 150 200కి దొరికిద్ది కోటిలో సీరియస్‌లీ. ఇంత గలీజ్‌గా ఉన్నాయి. నాకు అస్సలు నచ్చలేదు అదనమాట. తర్వాత వచ్చేసి వెళ్తూ వెళ్తూ ఇంకా మేము మా రూమ్‌కి వెళ్ళే దారిలో ఐఫిల్ టవర్ అనమాట. సో, పక్క పక్కలనే మనం ఎక్కడైనా చుట్టూ ఎటు వెళ్ళినా ఐఫిల్ టవర్ కనబడుతుందనమాట.
మనం
అంటే దాని దగ్గరలో చుట్టూ ఎటు వెళ్ళినా కనబడుతుంది. దూరం ఉంటే కాదు. అండ్ మేము ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ వేరే హోటల్‌కి వెళ్ళిపోయామనమాట. సో, అది వెళ్ళే దారిలోనే అనమాట ఇదంతా కనబడుతుంది. సో, మార్నింగ్ వచ్చేసి ఒక 11:30 ఆ టైంలో అనమాట. ఎందుకనంటే అక్కడ నుంచి మేము వేరే యాక్చువల్‌గా మేము Paris లో ఉన్నన్ని రోజులు ఒకటే హోటల్‌లో ఉండలేదు. డిఫరెంట్ డిఫరెంట్ హోటల్స్ చేంజ్ అయ్యామనమాట అట్లా. సో, ఇది వెళ్ళే దారిలో అనమాట. మంచిగా కనబడుతుంది. ఫస్ట్ టైం చూసిన ఐఫిల్ టవర్ ఇందులోనే ఇలాగే చూసాను. డైరెక్ట్ వెళ్ళలేదు. తర్వాత మేము బిగ్ బస్ తీసుకున్నామనమాట. బిగ్ బస్‌లో అయితే అది పర్ పర్సన్ 5000 ఉంటుంది. సో, మీరు ఆన్‌లైన్‌లో తీసుకుంటే కొంచెం తక్కువ ఉంటుంది. డైరెక్ట్ తీసుకుంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఓ 1000 రూపీస్ అలా. సో, మీకు ఏది బెటర్ అనిపిస్తే అది తీసుకోండి. అండ్ మేము వెళ్ళిపోయాము. అండ్ మేము ఆ రోజు వచ్చేసి ఇంకా రేపు వెళ్ళిపోతాము అన్నప్పుడు బిగ్ బస్ తీసుకున్నాము. 5, 5000 పడింది. అది మొత్తం Paris అంతా చూపిస్తుందనమాట. అంటే ఎక్కడెక్కడ మొత్తం సిటీ మొత్తం తిరిగి చూపిస్తుంది. మనం ఎక్కడైనా దిగొచ్చు, ఎప్పుడైనా ఎక్కొచ్చు. 5 మినిట్స్‌కి, 10 మినిట్స్‌కి బసెస్ వస్తూనే ఉంటాయి. సో, అది బెటర్ నాకు తెలిసి. ఎందుకంటే మనం ఒక ప్లేస్‌కి వెళ్ళాలంటే ప్రతిసారి క్యాబ్ తీసుకోలేం. క్యాబ్ తీసుకున్న ప్రతిసారి నీకు ఈజీలీ 1000 నుంచి 2000 మధ్యలో అయిపోతుంది. సో, అది కూడా 1 కిలోమీటర్‌కి మాత్రమే. సో, ఆలోచించండి మొత్తం ఎంత అవుతుందో. సో, బెటర్ బిగ్ బస్ తీసుకోవడం. సో, బిగ్ బస్ అనేది ఒక టికెట్ తీసుకోవాలి బిగ్ బస్‌ది. అందులో వెళ్ళొచ్చు. ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా వెళ్ళొచ్చు. అండ్ మేము రూమ్‌కి వెళ్ళే దారిలో మేము క్యాబ్ బుక్ చేసాం కదా! ఈ కార్ అనమాట. భలే ఉంది క్యూట్‌గా, కానీ పైన పగిలింది కొంచెం. అండ్ మీరు ఏదైనా హోటల్ బుక్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇంక్లూడింగ్ బ్రేక్‌ఫాస్ట్ ఉన్నదే పెట్టుకోండి. అది చాలా బెటర్. ఎందుకు అనంటే ఇక్కడ బయట మనం ఫుడ్ తినలేము. ఫ్రెంచ్‌లో ఉంటాయి. ఒకటి అడిగితే ఒకటి ఇస్తారు. కొంతమందికి ఇంగ్లీష్ వస్తది. కొంతమందికి ఇంగ్లీష్ రాదు. సో, మన ఇంగ్లీష్ అంటే మనం నార్మల్ మన ఇంగ్లీష్‌ది కొన్ని వర్డ్స్ డిఫరెంట్ ఉంటాయి. వాళ్ళవి కూడా ఇంగ్లీష్‌లోనే డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉంటాయన్నమాట. సో, అది కూడా చాలా కన్‌ఫ్యూజ్ అయిపోతది. సో, అందుకని బెటర్ మీరు ఫుడ్ ఏం ఈజీగా ఇప్పుడు ఏదైనా ఒక్కటే ఐటెమ్ తీసుకుంటే 1000 రూపీస్ మినిమమ్ అవుతది. సో, అలాంటప్పుడు ఇంక్లూడింగ్ బ్రేక్‌ఫాస్ట్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి ఒకటి కాకపోయినా ఇంకొకటైనా తినగలుగుతాం. సో, బెటర్ ఇంక్లూడింగ్ బ్రేక్‌ఫాస్ట్ పెట్టుకోవడం చాలా బెటర్. అండ్ మేము వెళ్ళే దారిలోనే అంటే చాలా దూరం అనమాట. ఒక 5 కిలోమీటర్స్ అనమాట. సో, అందుకని ఆ వేలో వెళ్తున్నాం. ఐఫిల్ టవర్ కదా! మేము డైరెక్ట్ వెళ్ళి ఇంతవరకు చూడలేదు. డైరెక్ట్ వెళ్తున్నప్పుడు మాత్రమే చూసాము. చూసి ఎప్పుడు వెళ్తామా అనుకున్నాం. బట్ ఇలా చూస్తే నాకు పెద్ద ఓ అన్నట్టు ఏమి అనిపించలేదు.
లైక్ వావ్! అన్న ఫీలింగ్ అయితే ఏం లేదు. దగ్గరికెళ్ళి చూసినప్పుడు మాత్రమే అనిపించింది. సో, లైటింగ్ లేనప్పుడు ఓకే అనిపించింది. బట్ లైటింగ్ వచ్చాక దగ్గరికెళ్ళి చూస్తే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్‌గా ఉందనమాట. సో, మేము హోటల్ ఐఫిల్ టవర్ దగ్గరే పక్కనే తీసుకున్నామనమాట. మంచి హోటల్ అది. సో, మేము ఊరికే ఇంకా దగ్గరే ఉంది కదా అని చెప్పి ఈవినింగ్ టైంలో బోట్ రైడ్ ఎళ్ళాలి. సో, అందుకని సర్లే అని చెప్పేసి అసలు రెడీ అవ్వలేదు, ఏం అవ్వలేదు. లేట్ అయిపోతుందని డైరెక్ట్ ఇంకా అటు నుంచి అటు వెళ్ళిపోయామనమాట బోట్ రైడ్‌కి. సో, ఇది ఈవినింగ్ అవుతుందనమాట. 6 ఆ టైంలో 6, 7 అవుతుంది. సో, ఆ రోజు కొంచెం వర్షం పడింది. ఆ వర్షం పడి ఆగిందనమాట. సో, అందుకని కొంచెం మబ్బు మబ్బుగా ఉంది. సో, ఇది 7, 7:30 ఆ టైంలో అనమాట. యాక్చువల్‌గా 8:30 వరకు చీకటవ్వదు. వర్షం పడితే క్లైమేట్ చేంజ్ అవుతుంది కదా! సో, దానివల్ల మబ్బు మబ్బుగా ఉంటుంది. అండ్ డే టైమ్‌లో ఎవరైనా చేస్తారు ఇలా. బట్ నైట్ టైమ్‌లో మాత్రం చాలా బావుంటుంది. బట్ మరీ నైట్ అయితే బాగోదు. ఇప్పుడు ఇలా కనబడుతుంది కదా! ఈ టైంలో ఇట్లా బోట్ రైడ్ తీసుకుంటే మాత్రం చాలా బావుంటుంది ఈవినింగ్ టైంలో. అండ్ ఐఫిల్ టవర్ చాలా బాగా కనబడుతుంది బోట్‌లో. అందుకని మేము నైట్ తీసుకున్నాము. సో, మార్నింగ్ కూడా ఉంటుంది. అండ్ బిగ్ బస్ చెప్పాను కదా! బిగ్ బస్ ఇప్పుడు బిగ్ బస్ తీసుకుంటే ఏమవుతుందంటే ఫుల్ సిటీ కవర్ చేయొచ్చు. అలాగే ఐఫిల్ టవర్ పక్కనున్న రివర్ రివర్ ఉంటుంది కదా! వాటర్‌ది. అక్కడ బోట్ రైడ్ ఉంటుంది కదా! అది కూడా ఫ్రీ అన్నమాట. సో, ఇది 5000లో మొత్తం సిటీ టూర్ తిరగొచ్చు. అండ్ బోట్ రైడ్ కూడా చేసుకోవచ్చు. అది పర్ పర్సన్ 5000 ఉంటుందన్నమాట. సో, అట్లా. సో, దానివల్ల 10,000 ఇద్దరికి 10,000 బోట్ రైడ్ ఉంటుంది. అండ్ ఫుల్ సిటీ కవర్ చేయొచ్చు. అలా అన్నమాట. సో, నాకు బెటరే అనిపించింది. ఎందుకంటే మనం క్యాబ్ బుక్ చేసుకుంటే దీనికంటే ఎక్కువ డబ్బులయిపోతాయి. ఒక దగ్గర దిగాలి, మళ్ళీ ఎక్కాలి, మళ్ళీ దిగాలి, మళ్ళీ ఎక్కాలి. సో, ఇదంతా ఉంటుంది కాబట్టి that two మనం చాలా టైర్డ్ అయిపోతాం. సో, అందుకనే అండ్ వ్యూ వచ్చేసి ఈ టైంలో మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది. అండ్ నేనైతే డే టైంలో బోట్‌కెళ్ళాలా లేకపోతే నైట్ టైంలో వెళ్ళాలా అని చెప్తే మాత్రం, అండ్ నైట్ అంటే కూడా మీకు లాస్ట్ 7కే ఉంటుంది. లాస్ట్ బోట్ అనేది 7కే ఉంటుంది. దాని తర్వాత ఉండదు. అంటే 7కుంటే 8 వరకు 1 అవర్ ఉంటుందన్నమాట. 8కి క్లోజ్ అయిపోతాయి. ఏది ఇంకా వెళ్ళదు. సో, లాస్ట్ 7 వరకే ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఇది 8 కాకపోతే ఆ రోజు వర్షం పడింది కదా! కొన్ని కొన్ని సార్లు వర్షం పడకపోతే బ్రైట్ ఉంటుంది. అంటే చీకటి అవ్వదు. సో, ఆ రోజు వర్షం పడింది కాబట్టి మబ్బు మబ్బుగా ఉండడం వల్ల, మబ్బులు ఎక్కువగా ఉండడం వల్ల ఈ క్లైమేట్ అనేది ఇలా అయిపోయిందనమాట. కొంచెం చీకటి ఎక్కువ కనబడుతుంది. సో, అట్లా అంటున్నా. లేదు అనంటే మీరు నిజంగా డే టైమ్‌లో డే టైమ్ ఎక్స్‌పీరియన్స్ డిఫరెంట్ ఉంటుంది. నైట్ టైమ్‌లో నైట్ టైమ్ ఎక్స్‌పీరియన్స్ డిఫరెంట్ ఉంటుంది. కానీ డే టైమ్‌లో మాత్రం ఐఫిల్ టవర్ చూస్తాం కదా! అదనేది లైటింగ్ ఉండదనమాట. ఐఫిల్ టవర్ లైటింగ్ వచ్చేసి నైట్ నుంచి స్టార్ట్ అవుతుంది. నైట్ I think 5 6 నుంచి స్టార్ట్ అవుతుంది. అది కూడా చిన్న చిన్నగా స్టార్ట్ అవుతుంది. ఒక 6:30 ఆ టైం నుంచి 6:30 నుంచి పెద్ద లైటింగ్ మొత్తం కంప్లీట్ లైటింగ్ వచ్చేస్తుంది అన్నమాట. ఇట్లా ఐఫిల్ టవర్ పైన మీరు చూసే ఉంటారు. బాగా అంటే ఇట్లా చకచక మెరుస్తా ఉంటది కదా! లైక్ బాగా ఇట్లా లైటింగ్ ఎక్కువగా ఉండి సర్కిల్‌లా వస్తుంది కదా! అదొచ్చేసి 1 అవర్‌కి ఒకసారి. ఇప్పుడు 6కొచ్చిందనుకోండి, మళ్ళీ 7కొస్తుంది. మళ్ళీ 7కొస్తే మళ్ళీ 8కొస్తుంది అలా అన్నమాట. అండ్ ఇంకొకటేందంటే మేము పొరపాటు పడ్డాం ఏంటి అంటే 1 వరకి అంటే నేను ఆన్‌లైన్‌లో ఉందన్నమాట. లైక్ ఐఫిల్ టవర్ మెరుపు వచ్చేసి అది లైటింగ్ అంతా వచ్చేసి 1 వరకు ఉంటుంది అంటనని చెప్పేసని ఉంది ఆన్‌లైన్, I mean గూగుల్‌లో. కానీ మేము నార్మల్‌గా అక్కడైతే ఉంది 12 వరకే ఉంటది. సో, ఎప్పుడన్నా వెళ్తే ఆ 1 వరకు ఉంటది కదా! సరే అని వెళ్ళకండి. ఎందుకంటే బిఫోర్ డే మాకు అలాగే అయ్యిందనమాట. సో, అందుకని 12 వరకి మాత్రమే ఉంటుంది. సో, లైటింగ్ 12 వరకే ఉంటుంది కాబట్టి కొంచెం మంచిగా వెళ్ళి ఎంజాయ్ చేయండి. అండ్ నైట్ టైమ్‌లో మాత్రం బోట్‌లో ఉండి ఐఫిల్ టవర్ అది చూస్తూ ఉంటే మాత్రం ఆ ఎక్స్‌పీరియన్స్ మాత్రం సీరియస్‌లీ చాలా డిఫరెంట్ ఉంది. ఇవొచ్చేసి డే టైమ్‌లో మనం బిగ్ బస్ ఎక్కినప్పుడు సిటీ టూర్ అని ఉంటుంది కదా! అది ఏదైతే కవర్ చేస్తుందో ఇవన్నీ బస్‌లో డే టైమ్‌లో చూడొచ్చు. అందుకనే మేము బోట్ నైట్ టైమ్‌లో లాస్ట్ బోట్‌కి వెళ్దామని అనుకున్నామనమాట. సో, ఇదంతా ఇప్పుడు మనం రివర్‌లో నుంచి వెళ్తే, ఈ బోట్‌లో నుంచి వెళ్తే బిగ్ బస్‌లో డే టైమ్‌లో చూసిన ప్లేసెస్ మొత్తం ఇందులో నుంచి కవర్ అయితుంది. కానీ కంప్లీట్‌గా ఇలా కనబడదు. కానీ దాంట్లో ఎక్కితే మొత్తం ఆహా! ఈ ప్లేస్, ఈ ప్లేస్ అనేది మాత్రం చూడగలుగుతాం. బట్ లోపలికి వెళ్ళలేం. ఎందుకంటే బోట్ నుంచి మనం దిగలేం కాబట్టి. సో, బిగ్ బస్ అయితే ఒక దగ్గర ఆపుతది. మనం అక్కడ దిగి లోపల మొత్తం చూసుకొని రావచ్చు. ఫోటోలు దిగి మళ్ళొచ్చి మళ్ళీ వేరే బస్ ఎక్కొచ్చు. అంటే బిగ్ బస్సే ఉంటుంది. కానీ 5 మినిట్స్ ఒకసారి అదే బస్సు అలాంటి బస్సులు ఉంటాయన్నమాట. ఒక 10, 20 ఉంటుండొచ్చు. అవే తిరుగుతా ఉంటాయి. సో, మనకి ఏ ప్లేస్‌లో కావాలంటే ఆ ప్లేస్‌లో దిగి అన్నీ చూసుకొని మళ్ళీ బస్ ఎక్కొచ్చు. మళ్ళీ ఇంకొక ప్లేస్‌లో అవి ప్రతి ప్లేస్ దగ్గర ఆపుతా ఉంటాయన్నమాట. సో, వెళ్ళి చూసుకోవచ్చు. అదనమాట. So, better big bus day టైమ్‌లో తీసుకొని నైట్ టైమ్‌లో బోట్ రైడ్ చేస్తే మాత్రం చాలా బెటర్ ఉంటుంది. నన్నడిగితే మాత్రం నేను ఇచ్చే అడ్వైస్ అయితే ఇది. సో, చాలా క్లైమేట్ కూడా కూల్‌గా వాటర్‌లో భలే ఉంది అనమాట. అండ్ కొంచెం చీకట పడే కొద్దీ మాత్రం కొంచెం ఫుల్లు అదేమంటారు చలివేసింది. మంచిగా పైనుంచి చలి పెట్టకుండా కోట్ చేసుకొని రండి నైట్ టైమ్‌లో వస్తే మాత్రం. అది ఇలా ఎందుకంటే ఆల్రెడీ చలిగా ఉంటుంది. అండ్ that two water ఉన్నాయి గదా! సో, అందుకని కొంచెం చలేసింది. మేము అంత అనుకోలేదనమాట ఇంత చలేస్తుందని. సో, అందుకని మేము డైరెక్ట్ వచ్చేసాము.
ఆ లైటింగ్‌కి అసలు ఆ క్లారిటీ అనేది కూడా పోయిందనమాట. చాలా లైట్స్ ఉంటాయసలు. బట్ వ్యూ మాత్రం భలే ఉంటుంది. ఆ రోజైతే మేము వెళ్ళిన రోజు ఒక 7, 6, 7 బోట్స్ అన్నీ బుక్ అయిపోయాయి వేరే వాళ్ళకి. పార్టీస్ జరుగుతున్నాయి అవన్నీ. వాళ్ళైతే బోట్‌లోనే ఉండి మ్యారేజెస్, బర్త్‌డేలు అన్నీ అసలు సూపర్ సూపర్‌గా మూవీలో చూపిస్తారు కదా! ఆ లెవెల్‌లో అయితాయన్నమాట. బోట్‌లోనే మొత్తం తాగడం, తినడం, మంచిగా నిలబడి సేమ్ డ్రెస్సింగ్ కూడా అందరూ ఒకే కలర్ డ్రెస్. లైక్ మెన్స్ అయితే మంచిగా బ్లాక్ బ్లాక్ సూట్ ఏసుకొని, అమ్మాయిలైతే వైట్ డ్రెసెస్ ఏసుకొని, బ్లాక్ డ్రెసెస్ ఏసుకొని భలే ఉందన్నమాట నిజంగా. మూవీస్‌లో ఎలా చూపిస్తారో అలాగే ఉంది. భలే అనిపించింది. డైరెక్ట్ చూడడం, ఆ ఎక్స్‌పీరియన్స్ కూడా చాలా బావుండింది. అండ్ నేను చెప్పాను కదా! ఇవన్నీ అసెంబ్లీ వీళ్ళ I mean college ఇవన్నీ ఇన్‌స్టిట్యూట్లు ఉంటాయి కదా! అవన్నీ వీళ్ళవి పెద్ద ఏదైతే యూనివర్సిటీ, సారీ ఇన్‌స్టిట్యూట్ కాదు. పెద్ద యూనివర్సిటీ అవన్నీ కూడా డే టైమ్‌లో కవర్ అయిపోతాయి. సో, ఇదంతా కూడా ఇప్పుడు చూపిచ్చేది కూడా మొత్తం అవే అన్నమాట దీంట్లో. అండ్ తర్వాత ఫైనల్‌గా రిటర్న్‌లో అండ్ స్టార్టింగ్‌లో వెళ్తున్నప్పుడు, తర్వాత మళ్ళా రిటర్న్‌లో వస్తున్నప్పుడు ఐఫిల్ టవర్ వ్యూ కనబడుతుంది. దీంట్లో మాత్రం చాలా చాలా బావుంటుంది. ఈ బోట్ వచ్చేసి నాకు తెలిసి ఫుల్లు ఎక్స్‌పెన్సివ్ అనుకుంటా. భలే డెకరేట్ చేశారసలు. ఎంత దీంట్లో వెడ్డింగ్ సంథింగ్ ఏదో అవుతుంది. అండ్ ఒక పార్టీ జరుగుతుంది మొత్తం. లేకపోతే ఏదైనా రిసెప్షన్ లాగానో సంథింగ్ ఏదో ఒకటైతే జరుగుతుంది. ఆ లైటింగ్ మాత్రం నిజంగా ఎక్కువ లైట్స్ ఉండడం వల్ల క్లారిటీ లేదు కానీ, డైరెక్ట్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా ఉందన్నమాట. సో, ఫుల్లు లైటింగ్ నిజంగా అసలెక్కడ చూసినా లైటింగ్, లైటింగ్, లైటింగ్ భలే ఉంది. సో, ఇది ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేసాము. రిటర్న్‌లో వస్తున్నప్పుడు చెప్పాను కదా! ఐఫిల్ టవర్ వ్యూ ఉంటుందని చెప్పి. ఆ టైంలో మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది కదా వ్యూ వచ్చేసి. ఇలా కూర్చొని అలా దగ్గర నుండి చూస్తే బోట్‌లో కూర్చొని చాలా బాగుంది ఎక్స్‌పీరియన్స్. సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇది ఈ రివర్ వచ్చేసి ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదా! అది 'మన్మధుడు' మూవీలో హీరోయిన్ తీసుకెళ్తూ ఉంటుంది నాగార్జునకి వాటర్ అంటే భయం అనేది. అక్కడ సో, ఆ బ్రిడ్జ్ మీద నుంచే తీసుకెళ్తదనమాట. దగ్గరలోనే ఉంటుంది ఐఫిల్ టవర్‌కి. చాలా బాగుంది ఓవరాల్‌గా. అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. And thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.